సో చూసారు కదా, ఇప్పుడైతే మనం అన్నదాన ప్రాంగణంలోకి వచ్చేసాం. సో లంచ్ అయితే మొదలైంది. వేలాది మంది అయితే ఇక్కడ భోజనం చేస్తున్నారు. అండ్ నాతో పాటు కూడా ఒక టీం ఉన్నారు. వీళ్ళంతా డాన్స్ పర్ఫామ్ చేసే వాళ్ళండి. సో వాళ్ళని అడిగి ఫుడ్ ఎలా ఉందో తెలుసుకుందాం. మేడం, మీ పేరేంటి, ఎక్కడి నుంచి వస్తున్నారు?
రమణ, ఆమన్గల్ నుంచి వస్తున్నాం మేము.
ఆమన్గల్ నుంచి వస్తున్నారు. మరి ఇక్కడికి దగ్గరే అన్నమాట. మీకు కడ్తాల్ ఫుడ్ ఇక్కడ ధ్యాన మహాయాగంలో ఫుడ్ ఎలా అనిపిస్తుంది?
బాగుంది, చాలా బాగుంది. వేడి వేడిగా అంతా బాగుంది. అన్ని మార్నింగ్ కూడా తిన్నాం ఇక్కడికి వచ్చి, టిఫిన్ కూడా బాగుంది, చాలా బాగుంది.
అవునా?
ఇంటి దగ్గర కూడా మేము ఇలా వేడి వేడిగా తినకపోవచ్చు.
అవునా?
మార్నింగ్ వండేసాం, పిల్లలను పంపించేసాం, అప్పుడు తింటాం మళ్ళీ ఆఫ్టర్నూన్ అయితే.
ఫుడ్ సూపర్గా ఉంది మేడం.
అవునా?
అన్ని రకాల మూడేళ్ళ ఉంటే వస్తుంది అక్కడ.
అవునా? నచ్చిందా మీకు ఫుడ్ అయితే?
ఫుడ్ నచ్చింది, ఈ నడవడిక కూడా నచ్చింది, బాగా బాగా నచ్చింది నడవడిక కూడా.
ఆహా.
బాగా నచ్చింది.
అవునా? అమ్మ పెట్టే ఫుడ్ బాగుందా, ఇక్కడ బాగుందా?
ఇక్కడనే బాగుంది.
ఇక్కడనే బాగుందా?
చాలా బాగుంది.
బాగుందా? అమ్మ పెట్టే ఫుడ్ నచ్చిందా, ఇక్కడ ఫుడ్ నచ్చిందా? ఏమైనా వెరైటీ అనిపిస్తుందా?
రెండు నచ్చినాయి. ఇక్కడిది కొంచెం వెరైటీ అనిపిస్తుంది.
ఓకే. సో మరి ఫుడ్ ఎంజాయ్ చేస్తున్నావా? బయట ఫుడ్ ఏమన్నా తినాలని అనిపిస్తుందా?
ఇదే తినాలనిపిస్తుంది.
ఇదే తినాలని.
హాయిగా ఉందమ్మా. మన ఇంటికాడ కూడా చేసుకోము, బాగా ఉంది.
ఫుడ్ చాలా బాగుంది. వెజిటేరియన్ కదా, ఎవరికైనా నచ్చుతుంది.
ఓకే.
ఇప్పుడు ఫుడ్డే కాకుండా మార్నింగ్ ఇది పిరమిడ్లో ధ్యానం చేసాము. ఎక్సలెంట్ నిజంగా. అసలు మనం ఇండివిజువల్గా ఇంటి దగ్గర చేస్తే అంత ఎనర్జీ ఉండదు. మార్నింగ్ అక్కడ చేస్తే చాలా ఎనర్జెటిక్గా ఉంది.
మరి టిఫిన్ ఎలా అనిపించింది?
ఫుడ్ చాలా బాగుంది. మార్నింగ్ కూడా టిఫిన్ కూడా చాలా బాగుంది. ఇప్పుడు ఈ ఫుడ్ ఒకవేళ ధ్యానం చేసిన వాళ్ళైనా, చేయలేకపోయే వాళ్ళైనా, మళ్ళీ ఫుడ్ గురించి వచ్చే వాళ్ళైనా తింటే చాలు, చేంజ్ అవుతారు.
ఫుడ్ చాలా టేస్టీగా ఉంది, పవిత్రంగా ఉంది,
ఓ వావ్, అసలు చాలా.
చాలా పవిత్రంగా ఉంది.
సో చూసారు కదా, ఒక మంచి మాట చెప్పారు మనకి, పవిత్రంగా ఉంది అంటే దేవుడి దగ్గరికి వెళ్తేనే మనం ఆ వర్డ్ని యూజ్ చేస్తాం, పవిత్రంగా ఉంది ఈ ప్రదేశం అనేది. సో ఈ ప్రదేశం గురించి మేడం ఒక్క మాటలో చెప్పారనమాట. Thank you madam, thank you so much. Madam, మీ పేరేంటి, ఎక్కడి నుంచి వస్తున్నారు?
నమస్కారం. నా పేరు సుస్మిత. మేము నిజామాబాద్ నుంచి వచ్చాము.
ఓకే, మరి నిజామాబాద్ నుంచి వచ్చారు. ఫుడ్ ఎలా ఉంది ధ్యాన మహాయాగంలో?
ఇక్కడ ఫుడ్ గురించి అందరు చెప్పుకునే మాట ఒకటే. ఎందుకంటే ఇది అమృత ఆహారం అని మనందరికీ తెలిసిన విషయమే. తింటూ ఉంటే అమృతమే మనకి.
అందరికీ సుపరిచితురాలైన వాణి గారిని ఇప్పుడు అడిగి తెలుసుకుందాం, అసలు ఫుడ్ ఎలా ఉంది, విశేషాలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం. వాణి మేడం చెప్పండి, మరి ఫుడ్ ఎలా ఉందో?
ముందుగా మన జగద్గురువు, విశ్వగురువు, పరమగురువు అయిన బ్రహ్మర్షి సుభాష్ పత్రిజీ గారికి, అలాగే వారి యొక్క సతీమణి అయినటువంటి స్వర్ణమాల పత్రి గారికి వేల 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 ఆత్మ ప్రణామాలు తెలియజేసుకుంటూ, ఎంతో రంగరంగ వైభవంగా ఈరోజు కైలాసపురి భూతల కైలాసంలా ఉంది. ఈరోజు జనాలు చూస్తూ ఉంటే ఇక్కడ షట్ రుచులతో ఎంత విందు భోజనం అంటే ఎంతమంది కలిసి చూస్తూ గొప్ప పండగ అండి ఇది. మనకి సంక్రాంతి ముందు చేసుకునే గొప్ప పండగని అందరూ కలిపి వసుదైక కుటుంబంగా, జగవంత కుటుంబంగా, అందరూ వన్నెస్, ఒక గ్లోబల్ ఫ్యామిలీ లాగా చేస్తున్నాం.
ఓకే,
ఎంత రుచికరంగా ఉన్నాయంటే మెయిన్ వాసవి వాళ్ళకి మనం thanks చెప్పాలి. వాళ్ళ నుంచి మనకు మంచి ఫుడ్ తయారు చేసిస్తున్నారు. మెయిన్ మన హైదరాబాద్ ట్రస్ట్ వాళ్ళకి మనం చాలా చక్కగా thanks చెప్పాలి.
అవును.
ఎందుకంటే ఇంత పెద్ద కార్యక్రమాన్ని నెరవేర్చారంటే ఏదో ఆ యూనివర్స్ నుంచి మహాశక్తి ఉంది పత్రీజీ యొక్క శక్తి కాకుండా లక్షల మందికి ఇంత అద్భుతమైన భోజనాన్ని స్వీట్ నుంచి పచ్చడి వరకు అన్నీ కూడా అండి సమృద్ధిగా సుసంపన్నంగా అందరూ దీన్ని చూడండి.
లక్షల మందికి భోజనం పెడుతున్నాం.
తన్ మన్ ధన్ అన్నదానానికి ప్రతి ఒక్కరూ చేయండి. క్లీన్లీనెస్ కాదు, ప్రతి పరిసరాలు శుభ్రంగా ఉంచుకుందాం. మన కైలాసపురిని భూతల కైలాసంగా మనందరం పత్రీజీ శక్తి స్థలకి వెళ్ళాలి. ఇవన్నీ అద్భుతమేనండి. ఈ 10 రోజులు పెద్ద పండగ. నేను అందుకనే యూఎస్కి వెళ్ళి ఇంకా నేను ఒక 1.5 మంత్ ఉండాలి అక్కడ. కానీ నేను ప్రీ పోస్ట్పోన్ చేసుకొని ముందు రావడం జరిగింది. ఎందుకంటే ఈ ధ్యానం అందరినీ కలుసుకునే మహాభాగ్యం కోసం. మెయిన్ PMC ఛానల్కి కూడా వేల వేల కృతజ్ఞతలు మన జగద్గురు అయిన బ్రహ్మర్షి పత్రీజీ గారికి, గ్లోబల్ ఫౌండర్ అయినటువంటి మన పత్రికి, మరి పరిణిత పత్రికి, అందరికీ thank you, thank you, thank you so much అమ్మ.
ఇంటి ఫుడ్ కంటే మనం చేసుకునే దానికంటే ఇక్కడే బాగుంది.
సో ఇంట్లో అయితే మనం ఒక్కరు వస్తేనే ఏదో గాబరా గాబరా పడిపోతుంటాం. అండ్ మీకు ఇక్కడ రెస్ట్ కూడా దొరుకుతుందని నేను అనుకుంటున్నాను. ఎలా ఉంది?
బాగుంది, ఇక్కడ అన్నీ బాగున్నాయి.
నా పేరు ఈశ్వరమ్మ, నేను బళ్ళారి నుంచి వచ్చినాము.
ఓకే, బళ్ళారి నుంచి ఇక్కడ వరకు వచ్చారు కదా, మరి ఫుడ్ ఎలా అనిపిస్తుంది ధ్యాన మహాయాగంలో?
చాలా బాగుంది. ఎక్కడ పోతే కూడా ఎన్ని తీర్థయాత్రలు పోయినా ఎక్కడ పోయినా ఇంత స్వేచ్ఛ ఇంత ఎక్కడా లేదు.
వెంకటనారాయణ, మాది సింగనమల, అనంతపూర్ జిల్లా.
సో ఆంధ్ర నుంచి వస్తున్నారు కదా, ఈ ధ్యాన మహాయాగంలో మీకు భోజనం ఎలా అనిపిస్తుంది?
మాకు బాగుంది మేడం, భోజనం బాగుంది, బాగా క్లాస్గా ఉంది.
हम उड़ीसा कटक से आए हैं और मेरा नाम है शांतिलता भगत। बहुत अच्छा है, खाना पीना बहुत अच्छा है।
కుటుంబ సమేతంగా ఇంతమంది మహిళలు అయితే వచ్చారు. సో వీళ్ళని అడిగి ఫుడ్ ఎలా ఉందో తెలుసుకుందాం. మేడం, మీ పేరేంటి, ఎక్కడి నుంచి?
వరలక్ష్మి, హొసూరు ఇంకా వస్తున్నాము.
ఓకే, మరి ధ్యాన మహాయాగంలో ఫుడ్ ఎలా ఉంది?
బాగుండదు, చాలా చాలా బాగుండదు.
మరి ఇంట్లో మనం ఒక్కరమే వంట చేసి చేస్తాం కదా, సో ఇక్కడికి వస్తే మీకు రిలీఫ్ దొరికింది, మరి ఎలా అనిపిస్తుంది?
హ్యాపీగా ఉంది. ఇక్కడ చాలా ఫేమస్ గా ఉంది, టేస్ట్ గా ఉంది, బాగుండదు ఫుడ్,
చాలా బాగుంది.
మేడం, మీ పేరేంటి, ఎక్కడి నుంచి వస్తున్నారు?
నా పేరు రూప, హొసూరు నుండి వస్తున్నాము.
ఓకే, ధ్యాన మహాయాగంలో మరి భోజనం ఎలా అనిపిస్తుంది?
భోజనం అంటే అమృతంలో ఉంది మేడం, చాలా చాలా బాగుంది.
నా పేరు మంజుల, నేను బెంగళూరు నుంచి వస్తున్నాను. ఇక్కడ ఫుడ్ అయితే వెరీ టేస్టీగా ఉంది, నాకైతే చాలా బాగా ఇష్టమైంది. సో నెక్స్ట్ టైం మా ఫ్యామిలీ, ఇంకా నా ఫ్యామిలీతో ఉన్న వాళ్ళందరూ తీసుకొని వస్తాను.
నా పేరు రాజేంద్ర సింగ్, నేను నెల్లూరు నుంచి వచ్చాను. నేను పోయిన సంవత్సరం కూడా వచ్చాను. పోయిన సంవత్సరం కూడా ఈ సంవత్సరం చాలా ఇంప్రూవ్మెంట్ అవ్వబడింది. ప్రతిదీ కూడా టేస్ట్గా ఉంది.
గుంటూరు జిల్లా తెనాలి తాలూకా దుగ్గిరాల మండలం చినపాలెం. నా పేరు తాడిబోయిన శివనారాయణ.
ఓకే నారాయణ గారు, మరి ఫుడ్ ఎలా అనిపిస్తుంది ధ్యాన మహాయాగం?
పెళ్లి భోజనం కూడా ఇట్లా ఉండదు. నేను ఒక్కడిని అడ్డం కాదు, తినేవాళ్ళు అందరూ అదే మాట, రెండో మాట రాకుండా. మేము నిరుడు వచ్చాను, 7 కష్టాలు అనిపించింది. పెన్మింటి కట్టాను నేను ఒక్కడనే కట్టాను.
ఓకే.
సూపర్ అంటే సూపర్, అమృతం లాగుంది భోజనం అయితే. ఈసారి మా 40 మంది ఫ్యామిలీతో వచ్చేయాలనుకుంటున్నాను నేను.
చాలా బాగుందమ్మా. అన్ని రకాల వెరైటీస్ పెడుతున్నారు. ఇన్ని రకాలు మేము ఎప్పుడు తినలేదు. ఏదో ఒకటి రెండు చేసుకుంటాం కానీ అద్భుతంగా ఉంది. ప్రేమతోని వడ్డిస్తున్నారు. చాలా చాలా బాగుందమ్మా. వంటలన్నీ చాలా బాగున్నాయి.
ఫుడ్ మహా అద్భుతం. అయితే మేము 2009 నుంచి కంటిన్యూషన్ ప్రతి ధ్యానం ఆ చక్రానికి వస్తూ ఉంటాం. చాలా ఆనందం. ఈ 10 రోజులు ఇక్కడ ఫుడ్, ఇక్కడ వ్యక్తులందరినీ కలవడం మాకు చాలా సంతోషంగా ఉంటుంది.
అంత అద్భుతంగా ఉంది ఇక్కడ. ఆత్మీయతతో, అనురాగంతో ఇది అద్భుతం, అత్యద్భుతం, అమోఘం.
చాలా బాగుంది. ఇంటి భోజనం కూడా మర్చిపోయినట్టున్నది.
అవునా? సో ఇంటి భోజనాన్ని కూడా మర్చిపోయేంత వ్యత్యాసం అయితే ఇక్కడ కనబడుతుంది. ఎందుకంటే ఇక్కడ యోగులు వండి యోగులకే పెడతారనమాట. అదే విశేషం అని చెప్తున్నారు సార్ అయితే. Thank you sir, thank you so much.